జై తెలంగాణ. అందరికీ నమస్తే. ఈరోజు మన మీడియాలో చూస్తున్న సబ్జెక్ట్ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్. షర్మిల గారికి ఒక ముఖ్య అనుచరుడిగా, ప్రచార కమిటీ ప్రెసిడెంట్గా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా షర్మిల గారితో ఉన్నాను. ఆ రోజు షర్మిల గారు పార్టీ పెట్టినప్పుడు మీరందరూ చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ వన్లో పార్టీ పెట్టినప్పుడు ఆ టైంలో కేసీఆర్ని ఎదిరించే వాళ్ళే లేరు. ఈ నియంత్రణ పాలన పోవాలి, ఈ నియంత్రణ మనం గద్దెదించాలి అనే నినాదంతో షర్మిల గారు పార్టీ పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని ప్రతి మండలంలోని ఉన్న వైఎస్ఆర్ అభిమానులందరూ షర్మిల గారికి ఎంతగానో సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ని బేస్ చేసుకుని మనం ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాం. మీరు చూసినట్టయితే షర్మిల గారు పోరాడే విధానం కానివ్వండి, గవర్నమెంట్కు వ్యతిరేకంగా, ఆ రోజు ఉన్న గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఆ కార్యక్రమం చేపట్టే క్రమంలో అంటే కాళేశ్వరం గురించి అయినా సరే, ఇంకొకటైనా సరే, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలన్నీ ఎదిరించి పోరాడుతున్న క్రమంలో ప్రతి దగ్గర మమ్మల్ని బ్లాక్ చేయడానికి ట్రై చేశారు. ఆ రోజే మేము అనుకున్నాం ఏమని, ఏదో జరుగుతూ ఉంది. ఆ రోజే షర్మిల గారికి డౌట్ వచ్చింది, ఈ ఫోన్ ట్యాపింగ్ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయని. కానీ అప్పుడు చాలామంది నవ్వుకున్నారు, అంటే హే మీ ఫోన్ ఎందుకు ట్యాప్ చేస్తారులే అనుకున్నారు. దానికి నిండు నిదర్శనం నేనే. ఎందుకంటే రోజు లేచినప్పటి నుంచి ఎండింగ్ వరకు మేడం గారితో ఉన్నాం, షర్మిల గారితో కలిసి పోరాడినాం, కలిసి తిరుగుతూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. ప్రతి క్రమంలో అంటే మీరు ఆ రోజు చూసినట్టయితే పాదయాత్ర చేసినప్పుడు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు ఆ ఫోర్స్, ఆ ప్రెషర్, అంటే ఇంత మొండిగా షర్మిల ఎలా చేస్తూ ఉన్నారు అని అన్ని రకాల సోర్సెస్, అంటే జాయింగ్స్ అనుకోండి, ఇంకో రకంగా అనుకోండి, ఇంకొక రకంగా అనుకోండి, సోర్సెస్ అన్నిటినీ మాకంటే మేము అనుకుంటే ప్లాన్ దాని ఒక టూ డేస్ ముందే బయటకు వచ్చేది. అది బయట చెప్పుకుంటే పబ్లిక్ నమ్మేవాళ్ళు కాదు ఆ రోజు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎంతోమంది ఈరోజు మనం వాళ్ళ పేర్లందరూ ఎవరి పొజిషన్ వాళ్ళు ఉన్నారు, మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, కొందరు మంత్రులు ఉన్నారు. వాళ్ళందరినీ వాళ్ళందరూ షర్మిల గారి అడుగుజాడల్లో షర్మిల గారితో కలిసి ఒక వైఎస్ఆర్ బిడ్డగా గౌరవించి ఎంతోమంది నాయకులు పార్టీలు చేరుతామని ముందు ప్లాన్ చేశారు. ప్లాన్ చేసినాక మళ్ళీ ఒక టూ డేస్కి ప్లాన్ చేంజ్ అయ్యేది. అప్పుడు మాకు అర్థమయ్యేది కాదు ఇలా ఎందుకు జరుగుతూ ఉంది. అయినా సరే మొండిగా పోరాడి మీరందరూ చూసినట్టయితే ఎక్కడ కూడా అంటే గివప్ చేయకుండా, ఎక్కడ కూడా ఆగకుండా ఫైట్ చేస్తూనే వచ్చింది. ఆ రోజు మీరు చూసినట్లయితే వరి వేస్తున్న రైతుకి ఉరి అన్న ముఖ్యమంత్రి అనే నినాదాన్ని ప్రజలకు తీసుకొచ్చిందే షర్మిలక్క గారు. అంటే ఆ రోజు ఉన్న కేసీఆర్ వరి వేస్తే ఉరి అన్నాడు. అయినా సరే అలాంటి ఎన్నో పోరాటాలు, అంటే మీరు చూసినట్టయితే పాదయాత్ర చేయడం అనేది అంత ఈజీ విషయం కాదు. అన్ని జిల్లాలను కలుపుకొని నాలుగు వేల కిలోమీటర్ పాదయాత్ర చేస్తూ ఆ పాదయాత్రలో మీరు గమనించండి, వైఎస్ఆర్ పైన అమితమైన అభిమానంతో ఒక నలభై నుంచి యాభై విగ్రహాలు పెట్టారు. అంటే అంత ఫోర్స్ఫుల్గా అంత సపోర్ట్ చేస్తూ ప్రజలందరూ సపోర్ట్ చేశారు. కానీ ఈ కేసీఆర్కు ఏం లాభం వచ్చిందో తెలీదు, ఇంకా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏం లాభం వచ్చిందో తెలియదు. కానీ అన్ని రకాలుగా మా సోర్సెస్ని క్లోజ్ చేస్తూ పార్టీని నిట్ట నిలువున చీల్చి పార్టీలో ఉన్న ఆలోచన విధానాన్ని, వైఎస్ఆర్కు ఉన్న ఆలోచన విధానాన్ని చంపేశారు. అయినా సరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్ అంటే ప్రజల గుండెలో ఉన్నాడు. ఆ అభిమానాన్ని ముందుకు సాగిస్తూ షర్మిల గారు పోరాడుతూనే ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఈరోజు చేపడుతున్న ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మీరు చూసినట్టయితే ఎంతో మందికి మేలు కలుగుతుంది. అంటే ప్రజలలో ఒక భయం అనేది పోతుంది. మీరు అర్థం చేసుకోవాలి. షర్మిల లాంటి ఒక పర్సనాలిటీని, అలాంటి పర్సనాలిటీని భయపెట్టారు వీళ్ళు అంటే ఈరోజు సామాన్య మానవుడు ఏంటి పరిస్థితి? సో మనము ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత డేంజర్ అంటే, ఒక మనిషి మనిషితో మాట్లాడుకుంటే ఆ మనిషిని అంటే వింటున్నట్టే, దాని నథింగ్ లైక్ ఏ ప్రైవసీ. అంటే నిజంగా మనం ఒక దేశద్రోహం చేస్తున్నామో ఇంకోటి చేస్తున్నామో అంటే అది government can take a decision. కానీ ఆ రోజున్న ప్రభుత్వం వాళ్ళ అవసరాల కోసం, అంటే వాళ్ళకు పర్సనల్గా ఎవరైతే వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేస్తారో వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేయడం. ఆ రోజు మీరు చూసినట్టయితే రాజ్భవన్ రోడ్ నుంచి వ్యాన్లో ఈడ్చుకెళ్ళారు. ఆ ఈడ్చుకెళ్ళే విధానం మీకు చెప్తున్నాను వినండి. మేము ఆ ప్రోగ్రామ్ చేస్తామని కానీ, ఆ పాదయాత్ర స్ట్రాంగ్గా చేస్తామని కానీ ఓన్లీ మా కోర్ టీంకు మాత్రమే తెలుసు. అంటే అది కూడా మేము గ్రూప్లో పెట్టలే. ఓన్లీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ అని ఉంది, దాంట్లో ఉన్న ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అంతా హండ్రెడ్ పర్సెంట్ షర్మిల గారి అనుచరులే, షర్మిల గారి మనుషులే. మాకు తప్ప ఆ విషయం ఎవరు తెలియదు. కానీ మేము షాక్ అయిపోయాం. రాజ్భవన్ రోడ్డుకి పోలీసులు ఇట్లా వచ్చారు. రాజ్భవన్ రోడ్ మేము టూ డేస్ ముందు ప్లాన్ చేసాం. ఆ టూ డేస్ ముందు ప్లాన్ చేసినా వాళ్ళు అంతే మొండిగా మమ్మల్ని రాజ్భవన్ రోడ్ నుంచి ఎట్లా తీసుకెళ్లారు, తీసుకెళ్లిన తర్వాత కూడా పోలీస్ స్టేషన్లో ఎంత అరాచకం చేశారు, పోలీస్ స్టేషన్లో ఎంత ఒత్తిడి తీసుకొచ్చారు, షర్మిల గారి ముఖ్య అనుచరులను ఆ రోజు ఎట్లా కొట్టారు, ఇవన్నీ మనం చూస్తున్నట్టయితే వీళ్ళందరూ ఏంటంటే ముందే ప్లాన్డ్గా, అంటే వాళ్ళకి ఏంటంటే జస్ట్ ఇంకా అధికారం మాదే, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, వీళ్ళతో మాకే పని అనే మొండిగా చేస్తూ అందరినీ అణచివేశారు. కానీ దేవుడు అనేటువంటి ఉంటాడు. ఆ దేవుడు ఈరోజు వీళ్ళకి శిక్షించాలని కోరుకుంటా ఉన్నాం. నమస్తే అందరికీ.